असेंबली सर, असेंबली में आपको, असेंबली में एमआईएम आपको सपोर्ट कर रही थी, लेकिन पार्लियामेंट इलेक्शन में बिल्कुल वो दूर हो गए। आप क्या समझते हैं कि तो मैं आपको क्या माइनॉरिटी सपोर्ट, आपके किसी प्रोग्राम में कहीं भी आपका जिक्र नहीं करे, वो किसी भी प्रोग्राम में कहीं जिक्र नहीं करे।
आप कैसा बोल रहे दूर हो गए बोल के? आप कैसा बोल रहे दूर हो गए बोल के?
जैसे असेंबली में गांव गांव जाके आपकी सपोर्ट के बारे में बात कर रहे थे कि केसीआर साहब को वोट देना है।
नहीं, उससे दूर हो गए बोल के समझेंगे क्या? नहीं नहीं, सुनिए भाई, अच्छा एमआईएम हमसे दूर हो गए बोल के कौन बोल रहे हैं?
जैसा असेंबली में गांव गांव जाके कर रहे थे, नहीं सर, जैसा गांव गांव जाके आपको
ये आपका अपना आइडिया है क्या है?
Sir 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 road షోలకు మంచి స్పందన వచ్చింది జనం నుంచి.
आप वोट देने की अपील कर रहे थे, इस बार नहीं करेंगे, क्यों नहीं करे sir?
మీరు వెళ్తూ ఉంటే మేము చూసాం టీవీలలో. సో ఏం సార్, ప్రజలు అంటే ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని, ఏమనిపించింది?
KCR is the history of Telangana కదా. KCR is definitely wipe out చేయలేని, తుడిచివేయలేని ఎమోషన్ కదా తెలంగాణకు. కేసీఆర్ తెలంగాణకు ఉన్న బంధం అది కదా. ఎక్కడెప్పుడు దిక్కు దివాణం లేనప్పుడు నా పదవులు, నా రాజకీయ భవిష్యత్ అంతా నేను పణంగా పెట్టి తెలంగాణ కోసం ఎంత కష్టపడనో తెలంగాణ ప్రజలకు తెలుసు. నా గుండెల్లో తెలంగాణ ఉంటుంది, తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటాడు. గెలుపోవటంలో పక్కకు పెడితే KCR is definitely emotion of Telangana. 100% ఆ బాండేజ్ కేసీఆర్కి ఉంటుంది. కేసీఆర్ని అడిగిన గిల్లి పడేస్తాం, తుడిచి పడేస్తాం అని ఎవడన్నా అనుకుంటే వాడు పిచ్చోడే తప్ప కేసీఆర్ కానీ తెలంగాణ ప్రజలు కానీ car. Thank you.
Sir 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 మీరు పోయిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత ప్రధానమంత్రి మోడీ దగ్గరికి వెళ్ళారు, పొత్తు పెట్టుకుంటామని అడిగారు, ఆయన రిజెక్ట్ చేశారని మోడీ స్వయంగా చెప్తా ఉన్నారు.
మోడీ నేను చెప్పిన కదా గోబెల్స్ అని, ఆయనకి ఏ అవకాశం ఉంటే, ఏ వంపుంటే, ఎట్లా అనుకూలం ఉంటే అట్లా మాట్లాడతాడు మోడీ. ఆ టంగ్ ట్విస్టింగ్ నరేంద్ర మోడీకి వచ్చినంత మరొకరికి రాదు.
సార్, గడిచినటువంటి 10 ఏళ్లలో అభివృద్ధి చేశామని చెప్పేసి చెప్తా ఉన్నారు, కానీ 100 ఏళ్ల విధ్వంసం చేశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
సార్, కేసీఆర్ గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
నిజమే బ్రదర్, ఇప్పుడు నేను చెప్పిన ఫిగర్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఆడిటెడ్ ఫిగర్స్ కదా, Comptroller and Auditor General of India ఇచ్చిన ఫిగర్స్ కదా. అది విధ్వంసం అంటారా? వాళ్ళ దృష్టిలో అది విధ్వంసం అయితే వాళ్ళంత మూర్ఖులు మరొకరు లేరుగా.
సార్, వచ్చే 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తాం, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, ఇందుకోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, అందులో నుంచి నిధులు సమకూరుస్తామని చెప్పేసి అంటున్నారు ప్రభుత్వము.
సార్ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ
ఇది సాధ్యమవుతుందా సార్? మీరు రైతు బంధు స్టార్ట్ చేసిన ప్రభుత్వం కదా.
బ్రదర్, నేను ఒకటే మాట చెప్తున్నా, నేను కూడా రైతు రుణమాఫీ ప్రకటించిన, ఒకే విడతగా చేద్దామని చెప్పి నేను చేయని ప్రయత్నం ఎక్కని కొండలేదు, మొక్కని బండలేదు. That is impossible, జరిగే పని కాదు. అందుకే అరచేతిలో వైకుంఠం చూపించి మిమ్మల్ని మోసగించారని ప్రజలకు చెప్పిన ప్రజలు కూడా అదే నమ్ముతున్నారు. అది అయ్యే పని కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈయన రైతు భరోసా వేయాలి, నెక్స్ట్ ఏమన్నా 4 విడతల డిఏ ఇప్పుడు విడుదల చేయాలి, 51% ఫిట్మెంట్ ఉద్యోగస్తులు అడుగుతున్నారు, అవి ఇవ్వాలి, మళ్ళీ 40,000 కోట్ల రుణమాఫీ చేయాలి. ఎక్కడికి వెళ్ళి చేస్తారండి? ఎవరు మోసపుస్తాడైనా? అంత వట్టిదే ఫాల్సు, అది జరిగే పని కాదు. ఆ కార్పొరేషన్ బట్టిదే, అంత వట్టిదే, ఏది కూడా జరిగే పని కాదు. గవర్నమెంట్లో ఎవ్రీడే మనీ జనరేట్ అవుతుంది, ఎవ్రీడే మనీ బయటికి పోతుంది. అట్లా విడుదల వారికి జరుగుతుంది తప్ప రూపాయి రాక రూపాయి పోక అని ఉంటుంది తప్ప గవర్నమెంట్ దగ్గర అట్లా సూట్ కేసుల డబ్బులు ఉండయండి. ఈయన చెప్పేదంతా భ్రమ. ఆయన భ్రమలో ఉండి ప్రజలను కూడా భ్రమింపజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన సఫలీకృతం కాడు.
సార్, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు సార్,
కేసీఆర్ గారు.
ఆయన చేతిలో మైక్ ఉందా బాబు?
కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు అనేక మంది ఉద్యమకారులను, మేధావులను కలుపుకోపోయిన కేసీఆర్ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారులను పక్కకు పెట్టిండు. జర్నలిస్టులకు కూడా ఎలాంటి న్యాయం చేయలేదు. కాబట్టి మొన్న అధికారం కోల్పోయాడు. ఇప్పుడు కారు షెడ్డుకు పోయింది, అది బయటికి రాదు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటేయాల్సిన పని లేదని చెప్పి కాంగ్రెస్ చెప్తా ఉంది.
ఓకే, మరి చాలా సంతోషం. షెడ్లో ఉన్నది కదా కారు, ఎంత బలంగా వస్తుందో దాని తాటికి రేవంత్ రెడ్డి ఎక్కడ కొట్టుకపోతాడో మీరు నేను ఇద్దరం చూద్దాం.
ఉద్యమకారుల విషయం సార్, ఉద్యమకారుల విషయం కేసీఆర్ గారు.
సార్ ఇటు.